జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవి నినాద జయ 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 జయ.
ఏప్రిల్ మాసమైనటువంటి నాలుగో నెలలో, అనగా తెలుగువారి నెలల ప్రకారంగా పరిశీలన చేస్తే చైత్రమాసము. ఈ చైత్రమాసము ఒకటవ తారీఖు మంగళవారము తదియతో మొదలుకొని ముప్పయో తారీఖు బుధవారము తదియతో ముగిసేటటువంటి ఈ నెల వ్యవధి కాలంలో సింహరాశి జాతకులైనటువంటి స్త్రీ పురుషులు కానీ, సింహరాశి కలిగినటువంటి ఈ రాశి కలిగిన స్త్రీ పురుషుల్లో ప్రేమకు సంబంధించినటువంటి ప్రేమ ఫలితాలు ఈ మాసకాలం ఎందు ఎటువంటి సత్ఫలితాలను ఇస్తాయి, ఈ మాసంలో ప్రేమ ఫలితాలకు సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి విశేషాలు, ఏ అంశాల పట్ల ఏ విధమైనటువంటి సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది, వారు తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు కానీ, ఈ సమయకాలం ముందు తగు సలహాలు, సూచనలు, కొన్ని జాగ్రత్తలు ఎలా నడుచుకోవాలనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ఈ మాసకాలం ఏప్రిల్ మాసం ప్రారంభం నుంచే మనకి విశ్వసనామ సంవత్సరము ప్రారంభం అవుతుంది. అంటే ఉగాది నుండి మనకి నూతన సంవత్సరం ప్రారంభం అవుతుంది. కాబట్టి ఈ నూతన సంవత్సరంలో ఈ సింహరాశి కలిగిన వారి యొక్క కొన్ని కదలికలు, వారి యొక్క స్థితిగతులు కూడా ఏ విధంగా ఉంటాయనే దాని గురించి కూడా మీకు కొంత తెలియపరుస్తాను. సహజంగా ఈ రాశి కలిగినటువంటి వారు ప్రేమకు సంబంధించినటువంటి విషయాలలో తొందరపడే నిర్ణయాలు తీసుకోవటము, తొందరగా అట్రాక్ట్ అవ్వటము, లేదంటే ప్రతిదానికి వాళ్ళ ఒక ఆకర్షితులయ్యి ఒకరిని కాకపోతే ఇష్టపడి కొంతకాలం ఒకరితో, ఇంకొంతకాలంతో ఇష్టపడి కొంతకాలం ఒకరితో, ఇలాగా వాళ్ళ మనసుకు నచ్చినంత కాలంగా ఎక్కడ పడితే అక్కడ ఆకర్షితులయ్యి ఇష్టపడేటటువంటి స్వభావం, తొందరపడి ఇష్టపడే స్వభావం వీరికి అస్సలు ఉండదు. ఎందుకంటే వీరు ఆలోచన చేసేటప్పుడే ఒకటికి రెండు సార్లు నిర్ణయాలు తీసుకొని తర్వాత మంచి చెడులని, స్థితిగతులను ఆలోచన చేస్తూ ఒక తప్పైనా ఒప్పైనా ఒక పాయింట్లో వారు ఒక అడుగు పెట్టారంటే మాత్రం అందులో నుంచి కష్టమైన నష్టమైన మాత్రం తొందరగా వదిలిపెట్టిపోయే మనుషులు కాదు. ఒకరు నష్టం చేసినా ఒకరు మేలు చేసినా రెండింటిని వదిలి రెండింటిని గుర్తుపెట్టుకొని నడుచుకునే తత్వం ఉంటుందే తప్ప, ఇవాళ ఏదో ఒకరిని ఇష్టపడ్డాము, వాళ్ళు దూరం అయ్యారు, మళ్ళీ ఇంకొకరిని ప్రేమిద్దామనే స్వభావము ఇటు స్త్రీలలో కానీ పురుషులలో కానీ ఇరువురు ఉండదు. ఎందుకంటే వీరి క్యారెక్టర్లోనూ తర్వాత మనస్సాక్షిని అనవసరంగా బాధ పెట్టుకోవడంలోనూ ఇష్టపడేటటువంటి, అంటే తక్కువ చేసుకోవడంలో ఇష్టపడ ఇష్టం అనేది పెద్దగా ఉండదు. కాబట్టి వీరు ఎందులోనూ కూడా చాలా ఖచ్చితమైనటువంటి గుణతత్వము, ప్రేమలో అభిమానంలో అటువంటి గుణతత్వం ఉన్నటువంటి ఈ రాశి కలిగిన స్త్రీ పురుషులకి ఈ ఏప్రిల్ మాసమైనటువంటి ఈ సమయకాలంలో మీకు జరిగేటటువంటి సమస్య ఏమిటంటే, కొంత ప్రేమాభిమానానికి సంబంధించిన విషయంలో కొంత నమ్మక ద్రోహం జరిగేటటువంటి ప్రభావం ఈ సమయకాలంలో ఎక్కువగా ఉంది. అంటే ఈ నమ్మక ద్రోహాలు కూడా ఏదైతే ఈ ఇన్స్టాగ్రామ్లో ప్రేమలు, వాట్సాప్లో ప్రేమలు, తర్వాత ఫేస్బుక్లు ఇలాంటివి సోషల్ మీడియాకి సంబంధించిన వాటిలో అనుకోకుండా పరిచయాలు ఏర్పడతారో, ఇలాంటి పరిచయాల వలన అనేది మీకు ఈ సమయకాలం కొంత బాధను మిగిల్చటము, అన్ఎక్స్పెక్టెడ్గా వారి చేతిలో మోసపోయామనే సంగతిని గుర్తించటము, నమ్మి చెడిపోయామే, నమ్మక ద్రోహం పడ్డామే అనేటటువంటి బాధ మీకు ఆ పరిస్థితి ఎదురయ్యేటటువంటి ప్రభావము ఈ సంకల్పం ఈ సమయంలో ఉంటుంది. కాబట్టి దానివల్ల మీరు ఏ విషయంలో కూడా అటువైపు ఇటువైపు నాలుగు రకాలుగా ఆలోచించి తొందరపడుకోకుండా, ఒకరి మీద ఏదైనా మనకు ప్రేమ కలిగినా, ఇష్టం కలిగినా, ఎవరైనా ఏదైనా లవ్ ప్రపోజ్ చేసినా, ఇష్టపడాల్సిన పరిస్థితి వచ్చినా మోసపోయే వరకు తెచ్చుకోకుండా తగిన జాగ్రత్తలు, దూరాన్ని పాటించటము చాలా ముఖ్యమైనటువంటి అంశం. అలాగే ఇరువురు ప్రేమికుల మధ్య కూడా కొన్ని అనుమానాలు సృష్టించేటటువంటి ప్రయత్నాలు కూడా జరుగుతాయి. సహజంగా ఈ రాశి కలిగినటువంటి వారికి ప్రేమకు సంబంధించిన అంశం అంటే ఇటు వివాహం కాని యువతి యువకులలో జరుగు తెలుసు పొంతన ఉంటుంది. అలాగే కొంతమంది పెళ్లిళ్ళు జరిగిన తర్వాత కూడా మధ్యంతరం వాళ్ళతో ప్రేమలు అభిమానాలు పడినటువంటి కొన్ని వివాహేతర సంబంధాలకు సంబంధించిన వాటిని కూడా మనం పరిగణనలో తీసుకోవచ్చు. కాబట్టి ఇలాంటివి ఇరువురు మధ్య కొన్ని అనుమానాలు పడి ఒకరికి ఒకరికి సంబంధం లేకోకుండా విడదీయటానికి మధ్య వ్యక్తుల వలన కొన్ని చిన్న చిన్న ఆందోళనలు, మీ చుట్టూ ఉన్న కొన్ని పరిస్థితులు వారి మీద అనుమానం పడేలాగా క్రియేట్ అవటము, అవతల వాళ్ళు మీరు ప్రేమించిన వారి యొక్క పరిస్థితి ప్రభావము, వారి మాట్లాడే విధానము, నడుచుకునేటువంటి విధానము సరిగా లేకపోవటం, మీకు అనుమానం కలిగించే విధానం కానీ కొంతమంది చెప్పుడు మాటలు చెప్పి మిమ్మల్ని విడదీయటానికి కొన్ని ప్రయత్నాలు చేసే ప్రభావాలు కానీ జరగటము, వీటి వల్ల ఇరువురు మధ్యలో కొన్ని అనుమానాలు చెలరేగి దానివల్ల కొన్ని గొడవలు సమస్యలు కూడా మొదలవచ్చు. తద్వారాగా ఆ అంశంలో కూడా జాగ్రత్తగా కొన్ని కొన్ని సందర్భాల్లో కళ్ళతో చూసినా చెవులతో విన్నా కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవటం చాలా మంచిది. ఇక ఇంకొక అంశాన్ని మనం పరిశీలించినట్లయితే తమ ప్రేమించినటువంటి ప్రేమని ఇష్టపడినటువంటి వారికి తెలియపరచాలనుకునేటటువంటి ఈ పాయింట్లో మాత్రము మీరు ఏదైతే ప్రేమించిన వారికి తెలియపరచాలా వద్దని కొంతకాలంగా మనసులో ఒక అంశాన్ని పెట్టుకొని చెబితే ఏం జరుగుతుందో చెప్పకపోతే ఏం జరుగుతుందని ఆలోచన, తెలియపరచడానిగా కొంత భయము, పరిస్థితులు, ఆలోచన అడ్డు రావటము, తెలియపరుద్దామంటే కొంచెం బిడియము, ఆందోళన, ఇలాంటి పరిస్థితుల వల్ల ఏవైతే మీకు మనసులో ఉన్న విషయాన్ని తెలియపరచకుండా ఆగిపోయిన సంఘటనలు ఉన్నాయో దానికి సంబంధించిన విషయాలు మాత్రము మీ మనసులో మీరు ఇష్టపడుతున్న విషయాన్ని ఈ సమయకాలం మీకు తెలియపరచుకోవచ్చు. ఈ మాసము పన్నెండో తారీఖు పౌర్ణమి నుండి ఇరవై రెండో తారీఖు వరకు ఈ తిథుల మధ్య మీరు ఇష్టపడుతున్నటువంటి వ్యక్తికి కానీ స్త్రీకి కానీ మీ మనసులో ఉన్న విషయాన్ని చెప్పుకోవచ్చు. దానివల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఒక టెన్షన్ తీరుతుంది. తర్వాత ఫర్దర్గా ముందుకు ఎలా ప్రొసీడ్ అవ్వాలనేది మీకు తెలుస్తుంది. తర్వాత ఆ సంబంధించినటువంటి ఒక విషయంలో కూడా మీకు క్లారిటీ పూర్తిగా ఎదురవుతుంది. కాబట్టి ఆ విషయం గురించి మీరు తెలియపరచుకోవడంలో ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక తమ ప్రేమని తల్లిదండ్రులకు తెలియపరచాలనుకునే వారిలో ఏదైతే కాలేజీల్లోనూ లేదంటే ఉద్యోగాల దగ్గర పరిచయమైనటువంటి ప్రేమలు కాస్త చదువుకునేటప్పుడు పరిచయమైన ప్రేమలు ఉద్యోగాలు వచ్చి కాస్త సెటిల్ అయ్యి మంచి జాబులు వచ్చిన తర్వాత పెద్దవాళ్ళకి చెప్పి పెళ్లి చేసుకుందాం అనుకునే వాళ్ళల్లో కానీ ఇలాంటి ఈ రకమైనటువంటి కేటగిరీకి సంబంధించినటువంటి వారిలో మీ ప్రేమని తల్లిదండ్రులకు చెప్పుకోవడానికి అన్ని విధాలుగా మీకు పర్వాలేదు, సమస్య లేదనుకున్నప్పుడు ఇందాక మీకు చెప్పినట్టుగా పన్నెండు నుంచి ఇరవై రెండు తిథుల మధ్య కాలంలో మాత్రం తెలియపరచుకోవటము చాలా మంచిది. కానీ మరికొందరు వివాహేతర సంబంధాలలో కొంతమంది చెప్పుకోవడానికి అనర్హత కలిగిన వారు, అంటే వారి వ్యక్తిగత జీవితంలో తప్పు అని తెలిసి కొన్ని ఏర్పడిన పరిచయాలు ఉంటాయి. అంటే పెళ్ళైన తర్వాత వారి జీవితంలో ఏర్పడినటువంటి కొన్ని పరిచయాలు, ఇవి మాత్రము సరదాకైనా సంతోషానికైనా తాగినప్పుడైనా లేదంటే ఫ్రెండ్స్తో ఉన్నప్పుడైనా మీరు తెలియపరుచుకుంటే సమస్యని తెచ్చి నెత్తిన పెట్టుకునే పరిస్థితులు ఎదురవుతాయి. కాబట్టి ఇలాంటి విషయాల్లో మనసులో పెట్టుకుని నడుచుకోవటం మంచిది. ఇక ఈ సింహరాశి కలిగినటువంటి ప్రేమకు సంబంధించిన ఫలితాలలో ఇంకొక ముఖ్యమైనటువంటి ఒక రెండు అంశాలు ఏమిటంటే, ఎవరైతే చాలా కాలంగా ప్రేమాభిమానంగా ఉండి కుటుంబ పరిస్థితుల వలన, వ్యక్తిగత కారణాల వలన, తర్వాత వారు చాలా కాలంగా లవ్లో ఉండి కూడా ఇష్టపడి లేదంటే వివాహేతర సంబంధాల్లో కూడా కలిసి చాలా కాలంగా ఉండి వారు తోడుగా ఉంటారనుకొని తర్వాత కొన్ని పరిస్థితులు అంటే వారికి వేరే సంబంధాలు కుదరటం వల్ల, లేదంటే అన్ఎక్స్పెక్టెడ్గా వారిని ఇష్టపడుతూ ఇష్టపడుతూ వేరే స్త్రీ రావటం వల్ల వీరిని వదిలిపెట్టి వాళ్ళ మార్గంలోకి వెళ్ళటం, స్త్రీ కూడా వేరే పురుషుడు ఆలోచన వల్ల వ్యక్తిని వదిలిపెట్టి వేరే దారిలోకి వెళ్ళిపోవటము, ఇలా పెద్దవాళ్ళ వల్ల కొన్ని పరిస్థితుల వల్ల మధ్యలో అనుకోకుండా స్టాప్ అయిపోయి అనస్ అన్ఎక్స్పెక్టెడ్గా విడిపోయినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారిని తిరిగి కలవటానికి, తిరిగి దగ్గర అవటానికి, ఒకటవటానికి మీరు చేసేటటువంటి ప్రయత్నాలు ఈ సమయకాలంలో కొంత మీకు ఉపశాంతిని, తర్వాత కొంత సమస్య నుంచి బయటపడే దారిని తప్పకుండా మీకు కలగజేస్తాయి. కాబట్టి దూరమైన వారిని తిరిగి కలుపుకోవడానికి మీరు డైరెక్ట్గా కాకుండా కాస్త వేరే వాళ్ళ ద్వారాగా మీ ఆలోచన వాళ్ళ మైండ్లో పడి వాళ్ళు మీ గురించి ఆలోచించేలాగా చేసుకోండి. తప్పకుండా మీకు మంచి ప్రతికూలతమైనటువంటి అనుకూలత స్పందన కూడా లభిస్తుంది. అదే మాదిరిగా కొంతమంది భార్యాభర్తల మధ్య సంబంధించినటువంటి ప్రేమలలో ఒక్కొక్కరు తమ పరిస్థితుల వలన, వ్యక్తిగత కారణాల వలన, కొన్ని బయటికి చెప్పుకోలేనటువంటి విషయాల వలన ఇరువురు తరచుగా గొడవలు పడటము, సమస్యలు పడటము, సరిగ్గా కలిసి ఉండలేకపోవటము, పిల్లల ముందు, కుటుంబ పరిస్థితుల ముందు అనేకమైనటువంటి ఇబ్బందులు, బాధలు జరగటము, ఇవి కొన్ని మనం గమనిస్తూ ఉంటాము. కానీ గతంలో కానీ కొన్ని ఇలాంటి సమస్యలు జరుగుతూ ఉన్న వారికి ఈ సమయకాలంలో కాస్త ఆ సమస్యలకి ఒక దారి అయ్యేటటువంటి పరిస్థితి జరుగుతుంది. లేదు ఈ సమయకాలంలో అటువంటి సమస్యలు వచ్చేటటువంటి పరిస్థితులను కూడా రాకుండా జాగ్రత్త పడటం ముందు చూసుకోవాలి. బావబామరుదుల వలనో, అత్తమామల వలనో పెళ్ళైన కొన్ని రోజులకు కోర్టు సమస్యలు, గొడవలని, పంచాయతీలని సరిగ్గా కలిసి ఉండకపోవటం, ఎవరికి వారు దూరం అవటము, కొన్ని ఆవేదన కలిగినటువంటి బాధలు, ఇబ్బందులు, సమస్యలు ఇలాంటివి వేతనలు పడటం, ఇవన్నీ కూడా ఈ విశ్వసనామ సంవత్సరంలో ఈ ఏప్రిల్ మాసంలో మీకు ఆ సమస్యల నుంచి బయటపడేటటువంటి కొన్ని సహాయ సహకారాలు, కాలము, సమయము మీకు అనుకూలంగా ఉంది. కాబట్టి ఈ సమయంలో ఆ సమస్యల నుంచి బయటపడటానికి మీరు ఏ ప్రయత్నాలు అయితే చేస్తారో ఆ ప్రయత్నాలు కూడా మీకు మంచి సత్ఫలితాలను కూడా సక్రమంగా అందిస్తాయి. అలాగే కొన్ని వివాహేతర సంబంధించినటువంటి కొన్ని పరిచయాలు కూడా మొదట్లో మీకు చెప్పినట్టుగా ఈ సోషల్ మీడియా ద్వారాగా వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రాములు ఇటువంటి పరిచయాలలో కొంతమంది తక్కువ టైంలోనే వాళ్ళకి అట్రాక్ట్ అయిపోయి వాళ్ళ ఆలోచనలో, వాళ్ళ ప్రేమల్లో పడిన తర్వాత మన మనిషికి చెడు జరిగిందనేది ఎప్పుడు అర్థమవుతుందంటే వాళ్ళ నుంచి నష్టం జరిగినప్పుడు మనం నష్టపోయామన్న విషయం మనకు తెలుస్తుంది. కానీ ఆ నష్టం జరిగిన తర్వాత మనం బాధపడితే సంతోషం ఏమిటి, ఏడిస్తే సంతోషం ఏమిటి, ఉపయోగం ఏమిటి, దానివల్ల ఉపయోగం ఉండదు కదా. కానీ అలాంటి సమయాలలో కొంతమంది వారు పూర్తిగా వారి మీద డిపెండ్ అయ్యి ఇష్టపడిన తర్వాత మధ్యలో వాళ్ళని కాదని విడిచిపెట్టి వదిలేయటము, దీని ద్వారా మానసికంగా ఆందోళన పడుతూ ఎలా ముందుకు పోవాలో తెలియని పరిస్థితులు లీడ్ చేస్తున్న వాళ్ళు కొంతమంది. కొంతమందిలో పెళ్ళైన తర్వాత స్త్రీలలో కానీ పురుషులలో కానీ వారి వ్యక్తిగత జీవితంలో భార్యాభర్తల మధ్య సరిగ్గా లేక లేకపోతే వాళ్ళకి పెళ్లి కాకముందు నుంచి ఉన్న పరిచయాలు కొన్ని, తర్వాత పెళ్ళైన తర్వాత భార్య కొంత తప్పుదోవల్లో బతుకు తెరువు కోసం వెళ్ళే పరిచయంలో కొంతమంది వాళ్ళ జీవితాల్లోకి వచ్చి ఇద్దరి మధ్యలో కొన్ని సమస్యలు, విభేదాలు పెడుతూ ఇలాంటి బాధలు పడేవి కొన్ని. కొంతమంది యువతి యువకులలో పెళ్లి కాని స్త్రీ పురుషుల మధ్యలో కొంతమంది అయితే ఉద్యోగాల దగ్గర సాఫ్ట్వేర్ రంగాల్లోనూ విదేశాలకు ఉద్యోగాలు భవిష్యత్తు కోసం, బతుకు తెరువు కోసం, చదువుల కోసం వెళ్ళి అక్కడ ఏర్పడే పరిచయాలు, ఇలా ఏదైతే కొన్ని పరిచయాలలో వారితో కలిసి జీవించాలని ప్రయాణం మొదలుపెట్టినటువంటి ప్రయత్నంలో మధ్యలో కొంతమంది విడదీసిన ప్రక్రియల వలన కానీ, కావాలని వారు వారు ఒక్క ఇష్టం లేకుండా కొంతకాలం నటించి మధ్యలో విడిచి విడిచిపెట్టి పోవడం కానీ, ఆ రోజు ఏ సమస్య అయితే రాదు అనుకుంటామో ఆ సమస్య మెయిన్గా తయారై వారిని విడదీయడానికి కొన్ని ప్రయత్నాలు జరిగినప్పుడు ఆ విడిపోయిన వారిని కలుపుకోవడానికి ఫోన్లు చేసినా, మెసేజ్లు చేసినా, ఫస్ట్లో ఫోన్ రాగానే టప్పున ఎత్తి దాని గురించి మాట్లాడటం, అది చాలాసేపు టైం పెట్టి మాట్లాడుకోవటం, స్నేహంగా కలిసి ఉండటం అది వేరు. ఇక ఎప్పుడైతే సమస్య మొదలైందో ఫోన్లు బ్లాక్ లిస్ట్లో పెట్టుకోవడము, ఫోన్లు ఎత్తకపోవటము, సమాధానం లేకపోవటం, ఇలా ఈ విధ విధమైనటువంటి వివాహేతర సంబంధాలతో కూడిన బంధాలలో మానసికంగా కుంగిపోతూ కెరియర్ గురించి ఆలోచించకుండా, ఉద్యోగాలు, చదువుల గురించి ఆలోచించకుండా, ఇంట్లో పిల్లలు, కుటుంబం, భర్త, భార్యలు ఇవన్నీ కూడా కొంతమంది అయితే నలుగురిలో నవ్వులు పాలై మొత్తానికి అంతా కొలప్స్ అయినా కానీ ఆ బంధాన్ని విడిచిపెట్టేటువంటి మార్గం లేకుండా వారి గురించే బాధపడుతూ ఎన్నో ఎంతో మందిని కలిసి ఎన్నో ప్రయత్నాలు చేసి ఎన్నో ప్రభావాలు చేసినా కానీ ఉపయోగం లేని సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ తరహా సంబంధించిన సమస్యలకు కూడా ఈ సమయకాలంలో మీకు ఒక పరిష్కారము, ఆ సమస్య నుంచి బయటపడి ఆ బాధ నుంచి కోలుకునేటటువంటి ఇంకొక దారి మీకు ఎదురవ్వటము, తర్వాత ఆ సమస్య నుంచి బయటపడగలిగి మిమ్మల్ని చెడు చేసిపోయినటువంటి కానీ మిమ్మల్ని వదిలేసుకుని పోయిన వ్యక్తి కానీ స్త్రీ కానీ తిరిగి మీ మార్గంలో రావటానికి ఒక కొత్త సత్మార్గం మీకు ఎదురయ్యేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో జరుగుతుంది. వాటి వల్ల మీకు మంచి అనుకూలతలు ఈ సమయకాలంలో ఏర్పడేటటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి సహజంగా ఏదైనా ఒక సమస్య మన జీవితంలోకి ఎదురయ్యి మనకు అనుకూలంగా ఉన్న వాళ్ళు మనకు దూరం అయ్యారు, తల్లిదండ్రులు మాటలో ఉండాల్సిన పిల్లలు తల్లిదండ్రులకు ఎదురు తిరిగే పరిస్థితి నుంచి విడిపోయే పరిస్థితికి వచ్చారు, చాలా కాలంగా సంవత్సరాలు నెలల తరబడి ప్రేమికులుగా ఉన్నవారు అన్ఎక్స్పెక్టెడ్గా దూరం అయ్యారు, కొన్ని వివాహేతర సంబంధాలలో వారి మీద ఇంట్రెస్ట్ పెట్టుకుని కలిసి బతకాలని ఎన్నో పోగొట్టుకుని ముందుకు వచ్చిన తర్వాత అన్ఎక్స్పెక్టెడ్గా విడిపోయారు. ఇలాంటివన్నీ కూడా వ్యక్తిగత కారణాల వల్ల జరిగేవి ఒక టెన్ పర్సెంట్ అయితే, కొంతమంది చెడు ప్రయోగాలు, వశీకరణలు, మరుగుమందు కావాలని విడదీయటానికి చేసే కొన్ని చెడు ప్రభావాలు, చెడు పూజలకు సంబంధించిన ప్రయోగ ప్రయత్నాలు జరిగినప్పుడు కూడా ఎక్కువ శాతము ఆ సమస్య లాంగ్ టైం ఉండటము, ఎన్ని విధాలుగా ప్రయత్నం చేసినా ఆ సమస్య తగ్గిపోకపోవటము, ఇంకా ఇంకా సమస్య రెటిఫై అవటం జరుగుతూ ఉంటుంది. కాబట్టి అలాంటి సమస్య ముందు ఎందుకు తయారైంది, ఆ సమస్య ఎందువల్ల వస్తుంది, దాన్ని ఏ విధంగా తీసేసుకోవాలనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు నిర్ధారణ చేసుకున్న తర్వాత అప్పుడు ఆ సమస్యల నుంచి బయటపడేదానికి దారి దొరుకుతుంది. అలాంటి సమస్య ఏదైనా ఉండి ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలో తెలియకపోతే కింద కనబడుతున్నటువంటి నెంబర్లు మీరు సంప్రదించగలిగినట్టుగైతే మీ సమస్యకి శాశ్వత పరిష్కారం కొద్ది రోజుల్లో పూర్తిగా తెలియచేయటం జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యూఎస్కి వెళ్ళాలనుకుంటారు. ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.